కాంగ్రెస్ పార్టీ వచ్చినాక
kcr పోయింది, నీళ్ళు పోయినాయి.
ఆ,
kcr పోయింది, కరువు అయింది.
కరువు అయిందా? ఏ రేవంత్ రెడ్డి నీళ్ళు ఇస్తానట, కరెంట్ ఇస్తానట, అన్ని ఇస్తానట.
ఏది ఏది లేదు, మాటలే పెద్దవి.
ఏది లేదే.
మాటలే పెద్ద. మరి ప్రమాణాలు చేస్తాడుగా 15వ తారీఖు రుణమాఫీ అని.
వాళ్ళు బాగానే చేస్తారు ప్రాణాలు.
ఆ?
వచ్చే రాక ఒకటి, రాకముందు ఒకటి.
ఉప్పలమ్మ మీద కూడా ప్రమాణం చేస్తాడు.
అంతేనా? మరి మీకు పింఛన్లు ఇట్లా 6,000 చేసిర్రా? మీకు తెలిసిన వాళ్ళు 4,000 6,000 చేసిర్రా?
ఏడు పింఛన్లు ఉన్నాయి అందరికి అయ్యే పింఛన్లు.
ఎవరు ఇస్తాను?
గయ్య 2,000 వస్తానే.
ఈయన అడుగు అయ్యే పింఛన్లు.
ఏం తాత ఎంత వస్తుంది పింఛను?
మాట
2000 ఇస్తాను.
2,000 ఇస్తారా? మరి నా 4,000 ఇస్తానన్నా రేవంత్ రెడ్డి.
4000 ఇస్తానని బొంద పెట్టింది కదా.
ఆ,
ఈ స్టేజ్ ఎక్కి మిషన్ దిగిండు, తొడదరిచిండు.
ఆ, ఆ. అంతేనా? మరి ఎట్లా ఈ పరిస్థితి చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
మరి ఎట్లా అని చెప్పాలంటే ఏం చేయాలి?
ఆ,
ఆయన మనం బీకుతోళ్ళవా, ఆయన దగ్గరికి పోతోళ్ళవా చెప్పు.
ఆ, ఆ. kcr ఉన్నప్పుడు ఎట్టుండే?
kcr ఉన్నప్పుడు మంచిగానే జరిగింది.
ఆ,
అందు గురించి మరి దీంట్లో నుంచి మరి ఆయన ఇన్నాళ్ళకు 10 ఏళ్ళ కాంచి చేసిన ఆయన మరి అల్లకు దిగింది అంటే మేమంతా కసిబిసి అవుతాను,
ఉమ్. ఓడిపోయిండు అంటారు కదా. ఆహా, ఓడిపోయిండు అంటారు, కజిబిజి అవుతారా?
కసిబిసి అవుతాం.
అసలు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్న ఆయన ఏమంటాడంటే kcr పెద్ద దొంగ అంటాడు.
దొంగతనం చేసిన పనులు అవుపడుతూనే ఉన్నాయి ఆయన చేసిన దొంగతనాలు. మరి ఈయన చక్కగా చేసిన
ఎవరు చేసి
హైలైట్.
ఆ,
ఈయన చక్కగా చేసిన ఇప్పుడు 5 నెలలు 6 నెలలు, మరి ఆ 5 నెలల కానించి ఒక 100 రోజులే అన్నాడు.
ఆ, 5 నెలలు. ఆ,
100 రోజుల కానించి ఏమన్నా పెట్టిండా?
ఆ.
ఏమన్నా ఇచ్చింది?
అన్ని పెట్టిండటగా
రైతు ఈ లేబర్కు 2500 ఇస్తానని వాళ్ళకి ఇచ్చిండా?
12,000.
మహిళలకు
మహిళలకు 2,500. free bus ఎట్టుంది? Free bus.
free bus అన్నాడు, మళ్ళీ ఎప్పటిగా చేసిండు కదా.
అంతేనా? ఫ్రీ బస్సులో పోతుందా అమ్మ? మంచిగా తిరుగుతుందా?
ఇంతవరకు ఎక్కలే,
ఏడపోతుంది,
ఏ 6,000 తెస్తున్నారు లే ఫ్రీ బస్సులు తిరిగి.
6000 లేవు, పీకులు లేదు, ఏం లేదు.
అంతేనా?
అన్ని దొంగ బొంకులు బొంకిండు, గెలిచిండు, అన్నిండు.
ఆ, ఆ, అంతేనా?
ఏమున్నాడు?
మరి మళ్ళీ ఇప్పుడు వస్తాడు, ఎవరికి వెళ్తే మంచిగా ఉంటుంది మరి?
మాకు ఆ kcr రావాలి, రావాలి.
kcr ఎందుకు రావాలనే? ఎందుకు?
ఆయన వచ్చిన పనులు
ఏం పనులు చేస్తాడు చెప్పు ఆయన వస్తే?
ఇప్పుడు ఇచ్చిన పనులన్నీ ఆయన నుంచి నడిచినాయి.
మళ్ళీ నీళ్ళు వస్తాయి.
ఆ,
రోడ్లనంగా, ఇండ్లనంగా
ఉమ్. మీ మనవరాలకు తులం బంగారం వచ్చిందా? మీ మనవరాలకు తులం బంగారం?
రాలే రాలే
ఆ? తులం బంగారం ఇస్తాను అన్నాడు కాదే, అది కూడా ఇవ్వలేదా ఆయన?
రాలే, ఏది ఏది ఇయ్యలే.
ఫ్రీ కరెంటు
తిరిగి కరెంటు ఇచ్చిండు కానీ మరి అది ఏది ఇంకా బిల్లులు కొడతాండు. ఎక్కువ గాలిలోకి బిల్లు వేస్తాండు, తక్కువ గాలిలోకి బిల్లు వేస్తలేడు.
వేస్తలేడు. మరి ఇంకా ఇప్పుడు రేవంత్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది ఆయన మాటలు చూస్తే?
ఆయన మాటలు చూస్తే నేను చెప్తున్నట్టు కదా, తేజెక్కిండు, మిషన్ దుడ్డు త్వరదార్చిండు దాన్ని అంటాను కదా.
ఆ, ఆ, అంతేనా? భలే మాటలు మాట్లాడుతున్నావు.
మరి ఇక భలే మాటలు అని అంటే తింటే తిన్నామని చెప్పాలంటాను కానీ తినని దాన్ని తిన్నామని చెప్పాను.
మరి అబద్ధం ఆడతాను ఆయన, అన్ని ఇస్తాను అంటాడు.
ఎవరు నేనా?
ఆడ కూర్చుని నీ అన్ని ఇస్తాను అంటాడు.
అన్నిస్తే మరి ఈ పాట ఎందుకు పాడతావు ఈ జనం? ఈ పాట
మీరు ఆ జనం అబద్ధం ఆడతారా?
ఇక అన్ని డూబు.
మళ్ళా రుణమాఫీ చేస్తానని ఒట్లేస్తాడుగా, దేవుని మీద ఒట్టు అంటాడుగా, దేవుని మీద ఒట్టు అంటాడుగా, దేవుని మీద ఒట్టు అంటాడు.
చేయలే, ఏవి చేయలే. ఏమో
నీ మాట.
అంతేనా?
మనకేమే.